ఈరోజు ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ తరపున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. పట్టణ ప్రజలకు మరో శుభవార్త ఏమంటే, ఈరోజు అంటే 29/9/2025 నాడు రేపటి నుంచి ప్రధానమంత్రి స్వానిధి 2.0 ద్వారా వీధి వ్యాపారస్తులకు రుణాలు మంజూరు చేయదలిచిన నరేంద్ర మోడీజీ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా వీధి వ్యాపారుల కోసం ఎటువంటి గ్యారంటీ లేకుండాటువంటి ఇస్తున్న రుణాలు ఇవి. అందుకే ఎమ్మిగనూరు పట్టణంలో వీధి వ్యాపారస్తులకు మేము ఒకటే తెలియజేస్తున్నాము, 15,000 నుంచి 50,000 వరకు వాళ్ళు రుణాలు పొందే అవకాశం ఉంది. ప్రధానమంత్రి స్వానిధి పథకం ద్వారా 15,000 నుంచి 50,000 వరకు రుణాలు పొందొచ్చు. 15,000 రుణాలు తీసుకున్న వారు కేవలం 50 పైసల వడ్డీతోనే 12 నెలలు కేవలం నెలకు 1000 రూపాయలుగా వాళ్ళు చెల్లించవచ్చు. అలాగే 25,000 తీసుకున్న వాళ్ళు 18 నెలల్లో ఆ రుణాన్ని చెల్లించే సదుపాయం కలిగిస్తున్నాము. అందుకే దయచేసి వీధి వ్యాపారస్తులను ఒకటే కోరుచున్నాము, వారు కేవలం వాళ్ళ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు తీసుకొని హెచ్బిఎస్ కాలనీలో ఉన్న మా బీజేపీ కార్యాలయాన్ని సందర్శిస్తే మేము కూడా దగ్గరుండి వాళ్ళని అప్లికేషన్స్ ఫిల్ చేసి కమిషనర్ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకి రుణాలు వచ్చే విధంగా కృషి చేస్తామని వీధి వ్యాపారస్తులకు భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోరుచున్నాము. అలా కాకుండా రేపు మీరు వీలైతే డైరెక్ట్గా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళొచ్చు, కొత్త మున్సిపాలిటీ దగ్గరికి వెళ్ళొచ్చు, పాత మున్సిపాలిటీ మెప్మా సెక్షన్స్కి వెళ్ళొచ్చు. అలా వీలు కాని వాళ్ళు మా భారతీయ జనతా పార్టీ కార్యాలయంకి వచ్చినా మేము వారికి దగ్గరుండి అప్లై చేయించి రుణాలు ఇప్పించే విధంగా కృషి చేస్తామని వీధి వ్యాపారస్తులకు భారతీయ జనతా పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాము. ఈరోజు వీధి వ్యాపారస్తుల గురించి ఆలోచించినటువంటి నరేంద్ర మోడీజీ గారికి ఎమ్మిగనూరు పట్టణ వీధి వ్యాపారస్తుల తరఫున నరేంద్ర మోడీజీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.